ముత్తుకూరు ఈదూరు ఈశ్వరమ్మ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్స్ డేకు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పాఠశాలలో మోడర్న్ స్కూల్ గా తీర్చిదిద్దాలని ఎంతో కృషి చేస్తున్నామని, అందుకు అదానీ కృష్ణపట్నం పోర్టు వారు కూడా సహకారాలు అందిస్తున్నారని అన్నారు. కెనరా బ్యాంక్ వారు పది లక్షల రూపాయలతో ఇరవై కంప్యూటర్లను పాఠశాలకు ఇవ్వడం హర్షించదగ్గ విషయమన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర కిట్లు ఇరవై రెండు వేల నూట నలభై మంది విద్యార్థులకు ఆరు కోట్ల పదిహేను లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. తోటపల్లి గూడూరు, ముత్తుకూరు మండలంలోని గిరిజన కాలనీని పరిశ్రమలు దత్తత తీసుకుని వారి జీవనాభివృద్ధికి కృషి చేయాలన్నారు.
ఆహ్వానాన్ని మన్నించవలసిందిగా కోరుతున్నాం. హాజరైన గ్రామ పెద్దలు, ఉపాధ్యాయులు అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ ఈ విద్యా సంవత్సరం రెండు వేల ఎస్ఎంసి చైర్పర్సన్ శ్రీ ఎజ్జు ధరణి చేయబడుతుంది. విద్యార్థుల తల్లిదండ్రులు ఆయా అంశాల్లో మీ
పిల్లకాయల సంతోషం.
కాపాడి పెంచేస్తారో వారికి కూడా ప్రభుత్వం చే ఒక అభినందన పత్రం అందజేయబడుతుంది.
దాన్ని ఈ హై స్కూల్ని ఒక మోడల్ హై స్కూల్గా తయారు చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. అదాని కృష్ణపట్నం పోర్టు వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. కలెక్టర్ గారు అందరం ఒక మోడల్ స్కూల్గా దీనికోసం ఏం చేయాలని చూస్తున్నాం. ఐదు కోట్ల రూపాయలతో ప్రతిపాదన వచ్చింది, దాన్ని కూడా చూస్తున్నాం. ఈరోజు కెనరా బ్యాంక్ వాళ్ళు ఒక కంప్యూటర్ రూమ్కి పది లక్షల రూపాయలతో ఇరవై కంప్యూటర్స్ సిఎస్ఆర్ కింద డొనేట్ చేశారు. అట్లే మంచు లక్ష్మి లక్ష్మి మంచు ఆయన పేరు మంచు లక్ష్మి, ఆమె కూడా ఒక డిజిటల్ రూమ్కి కావాల్సిన అవన్నీ ఏర్పాటు, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పింది. అన్నీ చూస్తున్నాం. అట్లే కెనరా బ్యాంక్, అదానీ ఫౌండేషన్, మంచు లక్ష్మి, ఇట్లా దాతలు ముందుకు రావాలా. వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటే సిఎస్ఆర్ ఫండ్స్, లేదంటే మంచి ఆర్థిక పరిస్థితి బాగుండేవాళ్ళు గిరిజన కాలనీలు దత్తత తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. మేము సెలెక్ట్ చేస్తున్నాం. ముత్తుకూరు, తోటపల్లిగూడూరు, వెంకటాచలంలో అత్యంత పేదరికంలో ఉండే ఒక పది గిరిజన కాలనీలు ఈ పామాయిల్ కంపెనీస్ కానీ, మిగతా సిఎల్ కానీ, అదానీ కానీ దత్తత ఇచ్చేదానికి నేను ప్రయత్నం చేస్తున్నాను.
ఆ కాలనీలో ఏం కావాలా వాళ్ళకి, డ్రింకింగ్ వాటర్, సోలార్ లైటింగ్, వాళ్ళు స్కూల్కి పోయేదానికి. ఇప్పుడు చలివేంద్రం నుంచి ఇరవై ఐదు మంది గిరిజన బిడ్డలు ఆరో తరగతికి ఇక్కడికి వస్తున్నారు. అంత దూరం నడిచిపోలేరు. దానికి ఏర్పాటు చేస్తున్నాం, ఒక ట్రాన్స్పోర్ట్ వెహికల్ ఏర్పాటు చేస్తున్నాం. అ- అటువంటి అన్నీ చేసేదానికి కావాల్సిన ఆ, మేము జస్ట్ గవర్నమెంట్ రొటీన్గా చేసేవి కాకుండా మా వంతు మేము ఏం చేయగలము అని అనేది తీవ్రంగా ఆలోచిస్తున్నాం. ఈరోజు ఆ, సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర కిట్స్ కిట్స్ వచ్చేసి ఇరవై రెండు వేల నూట నలభై తొమ్మిది మందికి ఆరు కోట్ల పదిహేను లక్షల రూపాయలతో సర్వేపల్లి నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం జరిగింది. తల్లికి వందనం ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో ముప్పై రెండు వేల ఆరు వందల ఆరు మంది విద్యార్థులకి నలభై ఎనిమిది కోట్ల తొంభై లక్షల తొంభై వేలు, ముప్పై రెండు వేల ఆరు వందల ఆరు మంది విద్యార్థులు నలభై ఎనిమిది కోట్ల తొంభై లక్షల తొంభై వేలు. Sarvepalli Radhakrishna Vidyamitra six six point one five crores, ఆరు కోట్ల పదిహేను లక్షలు. ఈ రెండు కలిస్తే ఇంచుమించు యాభై ఏడు కోట్లు ఒక్క సర్వేపల్లిలో విద్యార్థుల కోసం. ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని పదమూడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో, తల్లుల అకౌంట్లో పడ్డాయి. అంతకుముందు ఆ పరిస్థితి లేదు. మధ్యాహ్న భోజనానికి కూడా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం కిట్లకు వచ్చి సర్వేపల్లి రాధాకృష్ణ. అటువంటి వాళ్ళు పేర్లు ఉండాలి. ఎంతసేపు జగనన్న, వైఎస్ఆర్. మంచి పని జరిగింది. ఆ, పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఆయన కూడా చాలా మార్పులు తీసుకొచ్చారు. చాలా సంతోషం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారి నాయకత్వంలో అన్నీ ముందుకు పోతున్నాయి. నేను నేనేమంటానంటే ఒకటే మాట నేను చెప్తున్నా, అధికారంలో ఉంటే ఆ ప్రజాప్రతినిధులకి ఆరాటం ఉండాల. ఏ పథకం ఎట్ట ప్రభుత్వంలో ఉండే తెచ్చి ఎట్ట ఇంప్లిమెంట్ చేయాలి, ఎట్ట సమస్యలు పరిష్కారం చేయాలి, మనవంతు ఏం కృషి చేయాలి. ప్రతిపక్షంలో ఉంటే సమస్యలు వస్తే వాళ్ళ కోసం ఎట్లా పోరాడాల, వాటిని ఎట్ట సాధించాలా, నిరంతరం ఎట్ట పోరాడాలా, ఈ రెండు అవసరం. అధికారంకి వస్తే ఎట్ట దోచుకుంటాం, ఆపోజిషన్లో ఉంటే ఆ పరిపాలనకి ఎట్ట అడ్డం కొడతాం. ఇప్పుడు చూశారు కదా జగనన్న ఏ విధంగా అంటే ఆయన సాక్షి చదివినా, ఆయన స్టేట్మెంట్లు చూసినా ఈ రాష్ట్రం నాశనం అయిపోవాలా, రాష్ట్రం అన్పాపులర్ అయిపోవాలా, అప్రతిష్ట పాలైపోవాలా, ఎక్కడోళ్ళు ఎక్కడ చెడిపోవాలా, అప్పుడు ఆయన అధికారంలోకి రావాలి. రాష్ట్రం ఎటుపోయినా పర్వాలా, మళ్ళీ అధికారంలో రావాలా, మళ్ళీ దోపిడీ చేయాలా. ఆ దోపిడీకి ఇప్పుడు లిక్కర్ కేసు చూసాం, ఎట్లుందో చూశారు. మైనింగ్ కేసు, మైనింగ్ మాఫియా చూశారు, ఎట్లుందో చూశారు. ఇది దోచుకునే దానికి ఏదీ లేదు అనర్హత, ఏదైనా అర్హతే. అది వాళ్ళ పరిస్థితి.